సంపత్ నగర్లో ఏడు కోట్ల వ్యయంతో నిర్మించనున్న విద్యుత్ సబ్స్టేషన్ కు శాసనమండలి ప్రభుత్వ విప్ అప్పిరెడ్డి, మేయర్ కావటి మనోహర్ నాయుడు శంకుస్థాపన చేశారు.
ఈ విద్యుత్ సబ్స్టేషన్ నిర్మాణం పూర్తయితే శ్రీనివాసరావుపేటతో పాటు నాలుగు డివిజన్లలో వోల్టేజ్ సమస్య పరిష్కారం అవుతుందన్నారు. నగరాభివృద్ధికి వైసీపీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి నగరాభివృద్ధికి వైసీపీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ప్రత్యేక కృషి చేపట్టిందని అప్పిరెడ్డి కావటి తెలిపారు. ఎన్ని పార్టీలు కలిసి వచ్చినా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ విజయాన్ని ఆపలేమని ధీమా వ్యక్తం చేశారు. భయమంటే తెలియని వ్యక్తి జగన్ అయితే ఓడిపోతామనే భయంతోనే చంద్రబాబు పవన్ చేతులు కలిపారని వ్యాఖ్యానించారు.
రోడ్లన్నీ కూడా తవ్వి యూజీడీ పేరుతో రోడ్లన్నీ కూడా తవ్వి వదిలేసినటువంటి పరిస్థితుల్లో ఇవాళ వందల కోట్ల రూపాయలతో రోడ్లని పునర్నిర్మాణం చేసే కార్యక్రమం కానీ, దాంతోపాటుగా కాలువలు కట్టించే కార్యక్రమాన్ని, పారిశుద్ధ్యకు సంబంధించి కానీ అనేకమైనటువంటి విప్లవాత్మకమైనటువంటి చర్యలకి శ్రీకారం చుట్టి ఇవాళ ఆయన ముందుకు సాగుతూ ఉన్నాడు. దానిలో భాగంగానే ఈ రోజున ఈ కంటైనర్ కంటైనర్ సబ్స్టేషన్ అనేది ఇవాళ ఇక్కడ రావటం అంటే కేవలం మనోహర్ చేసినటువంటి కృషి వల్లనే సాధ్యమైందన్న అంశాన్ని కూడా ఈ సందర్భంగా చెబుతూ చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలన్నీ కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదల జీవితాల్లో ఒక మార్పు తీసుకురావాలా, పేదలందరూ కూడా, ఎందుకంటే గతంలో పేదలు పెత్తందారులుగా రెండు వర్గాలుగా విభజించబడినటువంటి ఈ పేదల వర్గాన్ని పెత్తందారులతో పాటుగా వారికి సమాన స్థాయిలో వారి పక్కన కూర్చోబెట్టగలిగినటువంటి స్థాయిలో అన్ని రంగాల్లో కూడా మార్పు తీసుకురావాలనే ఆలోచనతో ఆయన ముందుకు సాగారు.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇన్ని రాజకీయ పార్టీలు కలిసి ఈరోజు ఎన్నికల్లోకి వస్తూ ఉన్నాయి. ఈరోజు వాళ్ళకి భయం ఉంది కాబట్టే ఈరోజు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు మరలా ఎక్కడ అయితే మన ఉనికిని మనం కాపాడుకోలేం, మనం భయపడుతూ మనం బతకాల్సినటువంటి పరిస్థితి వస్తుందని చెప్పేసి వాళ్ళు ఒక పక్క భయపడుతూ ఈరోజు అందరూ కలిసి మనం అందరం కలిసి ఉండాలి, సీట్లు సర్దుబాటు చేసుకోవాలి, మనం అందరం కూడా సీట్లు సర్దుబాటు చేసుకొని జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించాలని చెప్పేసి విధానం చూస్తే ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు భయపడతా ఉన్నట్ట, లేకపోతే పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు భయపడతా ఉన్నట్ట? నిన్న వాళ్ళ బహిరంగ సభలు సమావేశాలు మనం చూసాం. వాళ్ళు ఇద్దరు మాట్లాడినటువంటి మాట చూస్తూ ఉంటే వాళ్ళు భయపడతా ఉన్నట్టు స్పష్టంగా అర్థమవుతా ఉన్నటువంటి పరిస్థితి. ఈ కాలంలో భయం లేనటువంటి వ్యక్తి, భయపడనటువంటి వ్యక్తి, భయం అనేటువంటిది చూడనటువంటి వ్యక్తి కేవలం జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఈ ఉడతూపులు, ఈ పిల్లి కోతలు ఇవన్నీ మా ముఖ్యమంత్రి గారికి ఏం కొత్త ఏం కాదు. ఇది పార్టీ పెట్టిన నాటి నుంచి అందరూ కూడా మా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉడతూపులు ఊతూ పిల్లి కోతలు కోస్తా ఉన్నటువంటి వాళ్ళే, వాళ్ళల్లో వీళ్ళు కూడా ఉంటారు. తప్పకుండా రాబో కాలంలో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు అవటం ఖాయం.